అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం ఏదన్నా ఒక పని పెట్టుకున్న రోజునే బోలెడన్ని పనులు వచ్చేస్తూ ఉంటాయి. అందరూ ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఆ రోజే పనికి పిలిచిన వాళ్ళు కూడా ఆ రోజే వస్తూ ఉంటారండి. ఈవేళ నా పరిస్థితి అలానే ఉన్నదండి. ఈరోజు ముఖ్యమైన పని ఒకటి పెట్టుకున్నానండి. ఈ మధ్యకాలంలో ముఖ్యమైన పని ఏమున్నదండి నాకు? మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆల్రెడీ తెలిసిందే. కొత్త కారు కొనాలని అనుకుంటున్నాం కదండి. కారు అనేది చాలా పెద్ద విషయం. అంటే ఇప్పుడు ఉన్న కారు హోండా అమేజ్ కాకుండా కొంచెం పెద్ద కారుగా తీసుకుందాము అని అనుకుంటున్నామండి. దానికి గాను కొంత కారు లోన్ పెట్టుకోవాలి. ఇటువంటివన్నీ కూడా ఉంటాయి కదా! ఈరోజు లోన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా చేద్దామని అనుకుంటున్నామండి. ఎందుకంటే కారు ఏంటనేది ఫిక్స్ అయిపోయాం. ఇప్పుడే చెప్పేస్తే మీకు థ్రిల్ ఉండదండి. డైరెక్ట్గా కారునే చూపిస్తాను. అయితే ఆ కారు ఎంత ఖరీదు, ఏంటి, దానికి మనీ ఎలా సమకూర్చుకోవాలి, లోన్ ఎంత పెట్టుకోవాలి, ఏ బ్యాంకులో అయితే ఎంత వడ్డీ ఉంది, విడిగా ఫైనాన్స్వి ఇటువంటివి కూడా ఉంటాయి అన్నమాట అండి. అలా అయితే వీలా, లేదు అంటే గోల్డ్ పెట్టి తీసుకుని దాని ద్వారా కారు తీసుకోవటం, అలా వడ్డీ తక్కువ అవుతుందా, ఇలా రోజుకో లెక్క వేస్తూ ఉన్నామంటే మీరు నిజంగా నమ్మరండి. అదేంటమ్మా అంత చూసుకోవాలా అంటే తప్పదండి. అన్నీ కూడా మనం ఆస్తి అంటే స్థిరాస్తి అయినా చరాస్తి అయినా ఏదైనా కూడా మనం ఒక ఆస్తిని కొంటున్నాము అనంటే అది కొన్న తర్వాత అయ్యో మనం అలా చేయకుండా ఉండాల్సిందే అని ఎప్పుడూ బాధపడకుండా ఉండాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి చెయ్యాలండి. మా ఇంట్లో అఖిలపక్ష సమావేశాల్లాగా మా వారు, మా మరిది గారు, నేను ముగ్గురం కూర్చుని మాట్లాడుకుంటూ, మళ్ళీ మధ్య మధ్యలో పిల్లలు గాన ఫోన్ చేస్తే దీని గురించి మాట్లాడుకుంటున్నామే అని చెప్తే వాళ్ళు కూడా నవ్వుతూ ఉంటారు. మా పిల్లలు మా మనీ మ్యాటర్స్లో వాటిల్లో కల్పించుకోరండి. అట్లానే వాళ్ళ మనీ మ్యాటర్స్లో కూడా మేము కల్పించుకోము. ఎందుకంటే ఒక అయ్య చేతిలో పెట్టిన తర్వాత మనం వాళ్ళ వెంపు తిరిగి చూడకూడదు. అంటే అవసరమైతే చూడాలి, అది వేరే విషయం. మిగతా మనీ మ్యాటర్స్ వాటిల్లో తలదూర్చకూడదు అనేది నా సిద్ధాంతం. అట్లనే వాళ్ళకి కూడా పర్లేదులేమ్మా, మా ఇబ్బందులేవో మా తిప్పలేవో మేము పడతాం, మీ ఇష్టం మీది అని చెప్పేస్తానండి నేను పిల్లలకి. అందుకనే ఏదున్నా సరే మేము ముగ్గురమే సంప్రదించుకుని ముగ్గురమే మాట్లాడుకుంటూ ఉంటామండి. ఎందుకంటే పిల్లలు మళ్ళీ మన గురించి ఆలోచిస్తారేమోనని నాకు భయం, అంతే అండి. <laughs> అలాగే ఈరోజు ఈ పనులన్నీ పెట్టుకుంటే అప్పుడే లక్ష్మి వచ్చింది బట్టలకి ఇస్త్రీకి తీసుకువెళ్ళటానికి. ఇస్త్రీ బట్టలు తెచ్చింది, అవి లెక్క పెట్టుకోమంటది. వాటికి డబ్బులు ఎంత అయినాయో లెక్క పెట్టుకోవాలి, మళ్ళీ సరుకులు ఎన్నో ఈ సామాన్లు ఎన్నో లెక్క పెట్టుకోవాలి. అమ్మగారు మూట కట్టుకోవటానికి ఇంకో గుడ్డ ఇవ్వండి అంటది. అంటే అసలే నేను పని హడావిడిలో ఉంటే నువ్వు ఇటువంటివన్నీ పెడతావు అని చెప్పి లక్ష్మిని గయ్యమన్నాను అనమాట అండి.
ఇక హ్మ్, ఆ బట్టలు గాని అలానే ఉంచామనుకోండి, మన ఇంటికి ఆ ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్ అని అట్లాగా. బాబు ఎవరి బట్టలు ఆళ్ళు మీరు సర్దుకోండి. ఈలోపు నేను టిఫిన్‌లేస్తాను అని చెప్పి గబగబా టిఫిన్ పని పూర్తి చేసి నా పనులన్నీ పూర్తి చేసుకున్నాననుకోండి. ఈరోజు వంట పని లేదండి. ఆహ్, రెండు చోట్ల భోజనాలున్నాయనమాట. ఒకటేమో కార్యక్రమం ఆహ్, సంవత్సరీకం అనమాట అండి. మరొకటేమో మా వారు ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా! మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ స్వీట్ షాప్ ఉంటుంది. బాలాజీ స్వీట్స్‌లో వర్క్ చేసే కుమారి వాళ్ళ అమ్మాయేమో మెచ్యూర్ అయిందంటండి. ఆహ్, మా వారేమో సరే నేను అక్కడికి వెళ్తాను. ఆహ్, నువ్వును ప్రేమ సంవత్సరీకానికి వెళ్ళండి అన్నారు. ఎందుకంటే ఈరోజు సంవత్సరీకం జరగబోయేది ఆహ్, నా ఫేవరెట్ అమ్మ కంబాల విజయలక్ష్మి గారు. ఆవిడ కాలం చేసినప్పుడు కూడా నేను వీడియో పెట్టాను. మీకు గుర్తుండి ఉంటుందండి. ఇప్పుడు సంవత్సరీకం అనమాట అండి. వారి అబ్బాయిలు ప్రేమ ఫ్రెండ్స్ కాబట్టి ప్రేమ కూడా కంపల్సరీ రావాలనమాట. అందుకనే ప్రేమ నేనునేమో ఈ కార్యక్రమానికి అటెండ్ అయితే, స్వీట్ షాప్ కుమారి వాళ్ళ ఫంక్షన్‌కేమో మా వారు అటెండ్ అవుతున్నారు. ఎందుకంటే మా వారు వాళ్ళు ఫ్రెండ్స్ అండి. రోజు మా వారు అక్కడే ఉంటారు కదా! సరే ఈ ఫంక్షన్స్‌కి వెళ్ళే కన్నా ముందు బ్యాంక్‌కెళ్ళి రావాలండి. ఈవేళ మొత్తం తిరుగుతూనే ఉన్నానండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతది. ముందుగా మా వారు నేను ఇద్దరం బ్యాంక్‌కి వెళ్ళామనమాట అండి. ఎందుకు అంటే లోను కోసం. అది కూడా కారు లోను ఈరోజు పెడుతున్నామండి. ముందే అన్నీ మాట్లాడి ఆహ్, సిద్ధం చేసి ఉంచుకున్నాం కాబట్టి డైరెక్ట్‌గా ఈరోజు లోన్ తీసుకోవటానికి వస్తున్నామనమాట అండి. ఏవండీ లోన్ అంటే ఆ కాగితాల మీద ఒక వంద సంతకాలు పెట్టుంటానండి వరస పెట్టి. <laughs> వారితో నేను శ్రీనివాస్ గారితోటి జోక్ చేస్తున్నాను అనమాట. ఏంటండి మా ఆస్తంతా రాయించేసుకుంటున్నారా? ఇన్ని సంతకాలు పెట్టించుకుంటున్నారు నని. నాకు లోన్ తీసుకోవటం కొత్త ఏం కాదండి. నాకు తెలుసు అన్ని సంతకాలు పెట్టాల్సి ఉంటుందని. ఎందుకంటే మన పాత ఇంటికి హౌసింగ్ లోన్ తీసుకున్నాను. అది చక్కగా పూర్తిగా కట్టేశామండి. టైం అవ్వకముందే కట్టేశాను. ఒక్క నెల కూడా మిస్ అవ్వకుండా కట్టానండి. నేను బెస్ట్ కస్టమర్ అని ఒక నాకు జ్ఞాపిక కూడా ఇచ్చారండి బ్యాంక్ వారు. అలాగా మళ్ళీ మన ఆనంద నిలయం ఆహ్, హౌసింగ్ లోన్ కూడా కంటిన్యూ అవుతుంది ఇప్పుడు. అది కూడా హ్మ్, జాగ్రత్తగా కట్టుకుంటూ వెళ్తున్నానండి. అట్లానే గోల్డ్ బిస్కెట్ లోన్ కూడా ఉన్నదండి. కొంత గోల్డ్ కూడా లోపల ఉన్నదండి. ఇప్పుడు మళ్ళీ కారు లోను. అంటే ఎట్ ఏ టైము మూడు లోన్‌లున్నాయండి నాకు. గోల్డ్ మీద, హౌస్ మీద, అంటే మన ఆనంద నిలయం హౌస్ మీద, అట్లనే ఇప్పుడు కారు లోను. మూడు లోన్‌లు. నాకు ఇది కొత్తేమీ కాదండి. ఇంతకుముందు మేము కారు తీసుకున్నప్పుడు కూడా ఇట్లానే మూడు లోన్‌లు ఉన్నాయండి అప్పుడు కూడాని. ఆహ్, సో, అందుకనే పర్వాలే అంటే నేను ఖచ్చితంగా ప్రణాళిక వేసుకుంటానండి. నేను అది కూడా మీకు ప్రత్యేకించి ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే మనకి ఉన్న ఆదాయం ఎంత, మనం ఎంత మటుకు కట్టగలం, ఇవన్నీ లెక్క వేసుకుంటేనే లోనుకి ముందుకు వెళ్ళాలండి.
ఎందుకంటే ఒక వస్తువు కొనుక్కున్న తర్వాత మళ్ళీ తిరిగి చూడకూడదు. అదే అండి నా పాలసీ. అందుకనే నేను అంత వివరంగా మీకు చెప్తూ ఉంటాను. అది కూడా నేను పాటించేవి మీకు ఎవరికైనా ఉపయోగపడతాయని చెప్తూ ఉంటాను అనమాట. తర్వాత ఇప్పుడు ఇన్ని లెక్కేసుకున్నాం కదా, గోల్డ్ లోన్ కన్నా కూడా కారు లోనే నాకు తక్కువగా అనిపించిందండి. ఎందుకంటే నేను ఆ వివరం అంతా కూడా చెప్తాను మీకు. ఉదాహరణకి టెన్ ల్యాక్స్ తీసుకున్నాం అనుకోండి, అది ఫైవ్ ఇయర్స్కి కనుక మనం ఈఎంఐ కట్టే విధంగా పెట్టుకుంటే మొత్తానికి ఫైవ్ ఇయర్స్కి ఫైనల్గా మనం two lakhs fifty eight thousand extra కట్టాల్సి వస్తుంది. అంటే పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేలు కడతామన్నమాట అండి. పోనీ పన్నెండు లక్షల అరవై వేలు అనుకోండి. ఈ రెండు లక్షల అరవై వేలు డివైడెడ్ బై ఐదేళ్ళు వేసుకుంటే సంవత్సరానికి యాభై రెండు వేల రూపాయలు వడ్డీ అవుతుందండి. పది లక్షలకి సంవత్సరానికి యాభై రెండు వేల రూపాయలు వడ్డీ అంటే పర్వాలేదు కదండి. అదనమాట నా లెక్క. అంటే నేను కొంచెం వివరంగానే మీకు చెప్పటానికి ప్రయత్నిస్తున్నా, ఎందుకంటే ఎవరికన్నా లోన్ అది పెట్టుకోవాలన్నా ఒక ఆలోచన ఉంటుందనే ఉద్దేశంతోనూ. అలానే ఇది ఎన్ని పైసలు పడుతుందండి అని బ్యాంక్ వాళ్ళని అడిగాను అనమాట. డెబ్బై ఎనిమిది పైసలు పడుతోందంటండి వడ్డీ. నాకు ఇది బాగానే అనిపించింది. ఈఎంఐ కూడా మనం కట్టే వెసులుబాటుని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు. నేను టెన్ ల్యాక్స్కి లెక్కగా మీకు చెప్పాను. దాన్ని బట్టి మనం తీసుకునేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అలానే నేను మిగతా వివరాలన్నీ కనుక్కున్నానండి. ఇన్ కేస్ మధ్యలో మనకేదన్నా మనీ వస్తే మొత్తం కట్టేసి బయటపడవచ్చా అయితే ఆ వీలు కూడా ఉంది. కాకపోతే రెండు సంవత్సరాలు మాత్రం కంటిన్యూ చేయాలంటండి లోను. ఆ తర్వాత కట్టేయచ్చు. తర్వాత మనకి ముందు ప్రాసెసింగ్ ఛార్జెస్ అనేవి సాధారణంగా గోల్డ్ అది పెట్టినప్పుడు ప్రాసెసింగ్ ఛార్జెస్ తీసుకుంటారు. కార్ లోన్కి మాత్రం ప్రాసెసింగ్ ఛార్జెస్ ఏమీ తీసుకోలేదండి. కానీ ఒక ట్యాక్స్ ఏదో కట్టాలట గవర్నమెంట్కి కట్టేది, అది అది మాత్రం ఛార్జ్ చేశారు, అంతే అండి. ఇక ఈ లోనుకి సంబంధించిన అమౌంట్ అయితే మన చేతికి ఇవ్వరండి. డైరెక్ట్ మనం ఏ కార్ అయితే కొంటున్నామో ఆ కంపెనీ వివరాలన్నీ ఉంటాయి కదా, డైరెక్ట్ వారికే వెళ్ళిపోతుంది అనమాట. ఇక ఇక్కడ అన్ని సంతకాలు గింతకాలు అన్నీ పూర్తి చేసి ఇంటికి వెళ్ళిపోయామండి.
పొద్దున్నేమో మా వారు నేను బ్యాంక్కి వెళ్ళి వచ్చామండి. మధ్యాహ్నం ఇంటికి వచ్చాము. నన్ను ఇంటి దగ్గర దింపారు. మా వారికి వేరే చోట ఫంక్షన్ ఉన్నదన్నమాట అండి. ఇదిగోండి ప్రేమ్ బాబు నేనేమో ఇక్కడ కార్యక్రమం ఉన్నదన్నమాట అండి. మా అమ్మ ఆవిడ కంబాల విజయలక్ష్మి గారు అని చెప్పి నా నాకు చాలా ఇష్టం అనమాట అండి ఆవిడంటే. లాస్ట్ ఇయర్ ఆవిడ కాలం చేసినప్పుడు కూడా కార్యక్రమానికి వచ్చి నేను చెప్పాను, ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకునేదాన్ని. ఎప్పుడు మళ్ళీ పువ్వులాగా ఉంటారు అనమాట అండి ఆవిడ ఉండేవారు. చక్కగా మంచి చీరలు కట్టుకుని చక్కగా నీట్గా తయారయ్యి నవ్వుతూ అందరినీ పలకరించేవారు. ఈమెలా ఉండాలి, పెద్ద వయసు వచ్చినా సరే అమ్మలాగా ఉండాలి అలా అనుకునేదాన్ని అనమాట. అందుకని నాకు చాలా అభిమానం.
ఈ ఈరోజు సంవత్సరీకం అనమాట అండి. ప్రేమబాబు నేనునేమో ఇక్కడికి వచ్చామన్నమాట. మీ అంకుల్ గారేమో స్వీట్ షాపులో వర్క్ చేసే కుమారి ఉందన్నమాట అండి. కుమారి వాళ్ళ ఇంట్లో ఫంక్షను. పాపం నిజానికి నేను కూడా వెళ్ళాలి, కానీ ఇది ఈ మూల అది ఆ మూల, అందుకనే మా వారు వెళ్ళారనమాట. సరే నువ్వు ఇక్కడికి వెళ్ళిరా కుమారి, నువ్వు షాప్ దగ్గరికి వచ్చినప్పుడన్నా పలకరించవచ్చు అని అన్నారు. బట్టలు పంపించాను అనమాట కుమారికి, చీర అది మంచి చీర అది పంపించాను. మేము ఇలా తిరుగుతూనే ఉంటామండి.
ఇక మేము ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చామన్నమాట అండి. కంబాల విజయలక్ష్మి అమ్మగారు సంవత్సరీకం అనమాట అండి. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నేను చెప్పాను కదండి. అసలు ఎప్పుడూ కూడాని అన్నపూర్ణాదేవిలాగా చక్కగా లక్ష్మీదేవిలాగా కళకళలాడుతూ ఉండేవారండి. మంచి మంచి చీరలు చక్కగా నీట్గా తయారయ్యి ఉండేవారు. చాలా ఉన్నత స్థితిలో ఉన్నా సరే డౌన్ టు ఎర్త్ ఉండి ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా వచ్చేవారు. అందరినీ నవ్వుతూ పలకరించేవారు. అలానే పిల్లల్లో పిల్లలుగా కలిసిపోయి ఉండేవారు అనమాట అండి. మనం పెద్దవాళ్ళని చూసినప్పుడు వాళ్ళలో మనకి నచ్చిన లక్షణాన్ని మనం ఓన్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగా అమ్మ నుంచి నేను విజయలక్ష్మి అమ్మ నుంచి నేర్చుకున్నది ఎంత వయసు వచ్చినా అట్లా నీట్గా అట్లా ఉండి చక్కగా అందరితో నవ్వుతూ ఫ్రెండ్లీగా ఉండాలి అనే ఆ లక్షణాన్ని నేను నేర్చుకున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అక్కడ కనిపించారు. వారందరినీ కూడా పలకరించాను. అట్లనే భగవద్గీత పుస్తకాలు అవి కూడా ఇచ్చారనమాట అండి. అవన్నీ తీసుకుని ఇక ప్రేమ నేను కూడా లంచ్ ఫినిష్ చేసామన్నమాట. మా సైడ్ సాధారణంగా ఎన్వి భోజనాలే ఉంటాయండి, మరోలాగా అనుకోవద్దు మీరు ఎవరును. ఇక భోజనాలు చేసి మళ్ళీ ప్రేమ నేను ఇంకో బ్యాంకుకి బయలుదేరామండి. ఎందుకంటే లోన్ ప్రాసెస్ అయ్యింది, లోన్ మనీ డైరెక్ట్ వెళ్ళిపోతుంది. కొంత క్యాష్ కడతాం కదా మనం, ఆ క్యాష్కి సంబంధించి చెక్ అది ఇవ్వటానికి. క్యాష్ కూడా మనకి బ్యాంక్ నుంచి డైరెక్ట్ ఆ కారు కంపెనీకే వెళ్ళిపోతుందిలేండి, షోరూమ్కే వెళ్ళిపోతుంది. కానీ డైరెక్ట్గా మనం వెళ్ళి చెక్ అది ఇవ్వాలి కదా, ఆ బ్యాంకుకి వెళ్తున్నామండి. అంటే నాకు లోన్ బ్యాంక్ వేరే, ఇప్పుడు నేను మనీ పంపించే బ్యాంకు వేరే అనమాట. అందుకనే రెండు బ్యాంకులకి వెళ్ళాల్సి వస్తుంది.
ఈవేళ రేపట్లో తీసేసుకుంటాం అనమాట అండి. కారు తీసుకున్న తర్వాత ఫస్ట్ మీకు వీడియో చేసి పెట్టేసేస్తాను. ఎందుకంటే కారు ఎక్కి నేను ఎంత సంతోషపడతానో మా కారుని చూసి మీరు అంత సంతోషపడతారని మాత్రం నాకు తెలుసండి. మీ మీ ప్రేమ బాబుకి, మన ప్రేమ బాబుకి కారు కొంటున్నాను, ఓకేనా అండి? గిఫ్ట్ కొనండి, గిఫ్ట్ కొనండి. గిఫ్ట్ ఏముందండి, నేనే తిరుగుతాను, ఎక్కువ నేనే వాడుతూ ఉంటాం అంతే కదండి. మా ఇంట్లో అట్లా ఏమి ఉండదు, ఇది నీది, ఇది నాది, ఇది ఆయనది, అట్లా ఏమి ఉండదండి. అన్నీ కుటుంబానికి అంతటికి అంతే.
ఇదిగోండి ఇక బ్యాంకుకొచ్చాను. బ్యాంకులో సాయి గారైతే నాకు ఏం అవసరం అయినా సరే అండి ఫోన్ చేస్తాను. సాయి గారు ఇట్లా మనీ కావాలి ఇలా అండి, లేదా ఈ పని ఉన్నదండి బ్యాంకుది అంటే వెంటనే రెస్పాండ్ అవుతారనమాట. ఇంకా నాకు సొంత ఇల్లులాగా అనమాట అండి. <laughs> నిమిషం మీద మొత్తం పనంతా అయిపోయింది. అదే ఇక్కడ కూడా చెక్లు అవి ఇచ్చేసేసిన తర్వాత మళ్ళీ ఇక ఇంటికి బయలుదేరామన్నమాట అండి. నన్ను ఇంటి దగ్గర దింపేసి ప్రేమ కూడా బయటికి వెళ్ళిపోయాడండి. ఈవినింగ్ నా పనులన్నీ చేసుకుని, దీపారాధన చేసుకుని, వీడియో పని చేసుకుంటూ కూర్చున్నానండి. రాత్రికి మన ఇంటికి రెగ్యులర్గా వచ్చి చూడిగో వచ్చిందండి. అది ఏదో అవస్థ పడుతూ తిరుగుతూ ఉన్నదనమాట అండి. దాంతోపాటు ఇదిగో ఇంకో ఆవు కూడా వచ్చిందనుకోండి. కానీ ఈ చూడుగోవుని చూస్తే ఇదిక ఒకరోజు రెండు రోజుల్లో ఈనేస్తుందా ఏంటి, లేదా ఇవాళే ఈనేస్తుందా, ఈనటానికని మన ఇల్లు చూసుకుని వచ్చిందా అని నాకు సంశయం పట్టుకుందనమాట. ఎందుకంటే అది చాలా భారంగా కదులుతుందనమాట అండి. అయితే దానికి దాణా పెట్టానండి, గబ్బా గబ్బా తినేసింది. ఒకవేళ దాహం వేస్తుందా అని చెప్పి ఆ దాణా గిన్నె నిండా ఉందనమాట తడిది, కలిపి నీళ్ళేసాను, గట్టగట్ట తాగేసిందండి. ఇది ఇంకా ఆకలేస్తుందేమోనని మళ్ళీ దాణా పెట్టానండి, మళ్ళీ తినేసింది. మళ్ళీ నీళ్లు పోసా, మళ్ళీ తాగేసింది. ఓహో! ఇది ఆకలితో ఉందా ఏంటినని నాకు అర్థం కాలేదు. నేను ఇలా పెడుతూనే ఉన్నా. ఇంతలో బేబీ కూడా వచ్చింది. బేబీకి కూడా చాలా ఆశ్చర్యపోతుంది, ఇదేంటంటే ఇది ఎప్పుడు ఇలా తినదు కదా, ఏంటి ఇలా తింటుంది అని చెప్పి ఇద్దరము ఆ గోవుతోటే ఒక అరగంట ఏంటండి ఒక గంట సేపు ఇంకా దాన్నే కనిపెట్టుకుని కూర్చున్నాం. నా ఆనందం ఏంటి, ఇది డెలివరీ అయిపోతుందేమో, ఇది ఈనేస్తుందేమో, మళ్ళీ మన ఇంటో ఈ గోమాలక్ష్మి కూడా ఈనుద్దేమో అని చెప్పి తెగ ఎదురు చూశానండి. నేను నిజంగా చెప్పొద్దు, భగవంతుడి సాక్షిగా ఈ గోవు కూడా మన ఇంట్లో ఈంతే బాగుండేవేళ అని అనుకున్నానండి. కానీ ఇంతలోకి మాకు పాలు తెచ్చే అతను వచ్చాడనమాట. లేదండి ఇంకా వారం రోజులు పడుతుంది ఇది ఈనటానికి అని అన్నాడు. పొట్ట అయితే ఇలా దిగువకు వచ్చేసింది, మీకు దగ్గరికి కూడా చూపిస్తాను. అది పేడ వేయటం కానీ మూత్రం వేయటం కానీ చాలా ఇబ్బందిగా వేస్తుందనమాట. అందుకని నేను సంశయపడ్డాను. ప్రేమకేమో ఫోన్ చేసి నువ్వు కారు తీసుకొస్తావేమో తీసుకురాకు, స్కూల్ దగ్గరే ఉంచేసెయ్యి, గోవు ఈనుద్ది అనుకుంటా ఇక్కడే తచ్చట్లాడుతోంది నేను చెప్పాను అనమాట. అదిగో చూసారా అండి, అది సుస్సు పోయటం అంతా కూడాని ఏదో భారంగా చేస్తున్నట్లు అనిపించింది, అందుకని అనమాట. కానీ చాలా ఆశపడ్డాను. అది ఒక గంట సేపు అలా అలా తచ్చట్లాడి వెళ్ళిపోయింది. ఇంకా టైం ఉన్నదంటండి డెలివరీ అవటానికి. మొత్తానికి మా బ్యాంకు పనులన్నీ సక్సెస్ఫుల్గా ఈరోజు కంప్లీట్ అవ్వటం, నిండు చూడి గోవు వచ్చి మన పెరట్లో ఇలాగా తచ్చట్లాడటం, ఇదంతా కూడా నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. కారు తీసుకోగానే వీడియో పెడతా. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.